రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు స్థానిక సంస్థల్లో విద్య, ఉపాధి, ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తామని ఇచ్చిన హామీ నెరవేర్చకపోవడంతో గురువారం రోజున హైదరాబాద్లోని క్యూ న్యూస్ ఆఫీస్ ముందు సాయి ఈశ్వరాచారి పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. సాయి ఈశ్వరాచారి ఆత్మశాంతికై vemulawadaలో బీసీ సాధికారక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కొండదేవయ్య మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లపై ప్రతి ఒక్కరూ పోరాటం చేయాలని, కానీ ఎవరు కూడా ఎలాంటి అఘాయిత్యాలకు, బలిదానాలకు, ఆత్మహత్య యత్నానికి పాల్పడవద్దని కోరారు. ఇప్పటికైనా ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లు చట్టబద్ధం చేసి అమలు చేయాలని, బీసీ రిజర్వేషన్లపై ఆత్మహత్య చేసుకున్న ఈశ్వరాచారి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా అధ్యక్షులు పొలాస నరేందర్తో పాటు సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఈశ్వరాచారి, ఈశ్వరాచారి, బీసీ ఉద్యమ నేత సాయి ఈశ్వరాచారి, సాయి ఈశ్వరాచారి, బీసీల.
విశ్వబ్రాహ్మణ ముద్దు బిడ్డ, బీసీ బిడ్డ కిరోసిన్ పోసుకొని ఆత్మాహుతి చేసుకోవడం జరిగింది. గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ విషమించి నిన్న మరణించడం చాలా బాధాకరం. మరి సాయి ఈశ్వరాచారి మరణం చాలా బాధాకరం. రాష్ట్ర ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత వహించాలి. మరి ఇకనైనా ఇలాంటి బలిదానాలు, ఆత్మాహుతి లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని ప్రస్తుతం ఢిల్లీలో జరుగుతున్న శీతాకాల పార్లమెంటు సమావేశంలో పెండింగ్లో ఉన్న బీసీ బిల్లుల గురించి ప్రస్తావించాలి. అవసరమైతే పార్లమెంటును స్తంభింపజేసి, ఢిల్లీని స్తంభింపజేసైనా కానీ రిజర్వేషన్లను చట్టబద్ధంగా, శాస్త్రీయంగా, రాజ్యాంగబద్ధంగా అమలు జరిపి బీసీలకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. రాష్ట్రానికి చెందిన 16 మంది జాతీయ ఎంపీలు బీసీల ఓట్లతో గెలుపొంది పార్లమెంటులో ప్రస్తావించకపోవడం, పార్లమెంట్లో 14 బిల్లులు ప్రవేశపెట్టినప్పటికీ బీసీ బిల్లులు ప్రవేశపెట్టకపోవడం చాలా బాధాకరం. మరి ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడకముందే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సమన్వయంతో సమాలోచనలు చేసి మరి ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా బీసీ రిజర్వేషన్లను అమలు చేయాలని, బీసీ రిజర్వేషన్ల అమలుకై ప్రాణత్యాగం చేసిన మరి సాయి ఈశ్వరాచారి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉండాలని, వారికి న్యాయం చేయాలని మరి రాష్ట్ర బీసీ జాతి మొత్తం ఈశ్వరాచారి కుటుంబానికి అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఈరోజు తెలంగాణలో మనం చూస్తున్నాము జరుగుతున్న అన్యాయము. మరి ఏదైతే బీసీలకు 60% తెలంగాణలో ఉన్న బీసీలు మరి ఈరోజు రాజ్యాధికారం కొరకు బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని మరి గద్దెనెక్కిన పార్టీలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము మరి స్థానిక ఎన్నికలు బీసీ రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాత 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత మరి పిల్లలందరికీ కూడా తమిళనాడు తరహాలో ఏదైతే 60% ఉన్న బీసీలకు విద్యా ఉద్యోగ అవకాశాలు అక్కడ ఉన్నాయి, అలాగే ఇక్కడ కూడా కావాలని కూడా బీసీ ఉద్యమాలు, బీసీ జాక్ ఈరోజు అన్ని 136 కుల సంఘాలందరూ కలిసి ఒక బీసీ ఉద్యమం చేస్తున్న తరుణంలో అందరూ కూడా ఒక యూనిట్గా వచ్చి ఒక బీసీ జేఏసీ ఏర్పాటు చేసుకొని ఒక చైర్మన్గా ఆర్ కృష్ణయ్య గారు, మరి నేను తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. బీసీ సాధికార సంఘంలో ఈరోజు గౌరవ అధ్యక్షులుగా ఉన్నాను. మరి మా పొలస నరేందర్ గారు తెలంగాణ ఉత్తర తెలంగాణ ఇన్ఛార్జిగా ఉన్నారు. మరి మేమందరం కూడా ఈరోజు హైదరాబాద్లో పోరాటం చేస్తున్న సమయంలో మరి ఏదైతే మనకు 42% మనకు అమలు చేస్తా అని అమలు చేయకుండా మరి దాన్ని ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు మరి మనందరూ కూడా 42% రిజర్వేషన్ అమలు జరిగిన తర్వాతనే స్థానిక ఎన్నికల పోదామని చెప్పి మరి దాని తర్వాత కూడా నోటిఫికేషన్ ఇచ్చి తర్వాత రెడ్డిలతోనే మరి హైకోర్టులో సుప్రీంకోర్టులో కేసులు వేయించి మరి ఈరోజు నిర్వీర్యం చేసి మరి బీసీ సంఘాలు మేము ఇంతమంది లొల్లి చేస్తున్నా, ప్రెస్ మీట్లు పెడుతున్నా, ఉద్యమం జరుగుతున్నా, గ్రామ స్థాయిలో ఉద్యమాలు జరుగుతున్నా కూడా ఎవరిని పిలవకుండానే ఈరోజు స్థానిక ఎన్నికలకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్ళింది. మరి ఏదైతే వాళ్ళు ఒక 3,000 కోట్ల రూపాయలు మరి పోతాయి అనుకున్నారా, లేకపోతే బీసీలు ఇలానే అనుకుంటారు ఏమైతే అనుకొని మరి ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చినారు. మరి దానిలో సర్పంచ్ల ఎన్నికల్లో కూడా అందరూ కూడా ఎవరికి వాళ్ళుగా పోటీ చేయాలని పోటీ తత్వంతో ఈరోజు కనీసం మరి పాతది 27% ఉన్న రిజర్వేషన్ కూడా ఈరోజు పట్టించుకోకుండా మరి 17%, 18% ఈరోజు బీసీలను కూడా జనరల్ సీట్లలో రిజర్వేషన్లు ఇచ్చి ఎంతో అన్యాయం కూడా ఈరోజు బీసీలకు జరుగుతున్న అన్యాయంపై.